Young tiger junior N T R Koratala Siva combo movie Devara release రోజే తొంభై కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్లను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. Devara cinema బ్రేక్ ఈవెన్ అయి హిట్ స్టేటస్ ను అందుకుంటే చాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. దేవర సినిమాను సెకండ్ హాఫ్ విషయంలో మిక్స్డ్ టాక్ వస్తున్న నేపథ్యంలో అభిమానులు ఈ కామెంట్లు చేస్తుండడం గమనార్హం. దేవర సినిమా బ్రేక్ ఈవెన్ రికార్డును సాధిస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవచ్చు. దేవర వన్ సులువుగానే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు సైతం కనిపిస్తున్నాయి. ప్రముఖ మల్టీప్లెక్స్లలో ఈ సినిమా బుకింగ్స్ విషయంలో అదరగొడుతుంది. దేవర సినిమా సండే బుకింగ్స్ విషయంలో సైతం బాగానే ఉండటం డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకు మేలు చేస్తుందని చెప్పొచ్చు. దేవర విషయంలో ఫ్యాన్స్ కోరిక సులువుగానే నెరవేరుతుందేమో చూడాల్సి ఉంది. దేవర సినిమాకి యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే మాత్రం ఈ సినిమా కలెక్షన్ల పరంగా మరింత ఎక్కువ సాధిస్తోందని చెప్పవచ్చు. దేవర సినిమా ఫైనల్ రన్ ఏ రేంజ్లో ఉండబోతుందో చూడాలి. దేవర వన్ బ్రేక్ ఈవెన్ అయితే దేవర టూ సినిమాపై అంచనాలు పెరిగే ఛాన్స్ ఉంది. రూరల్ ఏరియాస్లో సైతం దేవర ఫస్ట్ డే రికార్డు స్థాయిలో కలెక్షన్లను సాధించడం గమనార్హం. ఈ సినిమా హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంటే War two Prashanth Neel movie అంచనాలను మించి విజయం సాధించడం పక్కా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. Young tiger N T R acting skills ను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. దేవర సినిమా స్క్రీన్ ప్లేలలో లోపాలు ఉన్నాయని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. Young tiger junior N T R Koratala Siva combo movie Devara release రోజే తొంభై కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్లను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. Devara cinema బ్రేక్ ఈవెన్ అయి హిట్ స్టేటస్ ను అందుకుంటే చాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. దేవర సినిమాను సెకండ్ హాఫ్ విషయంలో మిక్స్డ్ టాక్ వస్తున్న నేపథ్యంలో అభిమానులు ఈ కామెంట్లు చేస్తుండడం గమనార్హం. దేవర సినిమా బ్రేక్ ఈవెన్ రికార్డును సాధిస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవచ్చు. దేవర వన్ సులువుగానే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు సైతం కనిపిస్తున్నాయి. ప్రముఖ మల్టీప్లెక్స్లలో ఈ సినిమా బుకింగ్స్ విషయంలో అదరగొడుతుంది. దేవర సినిమా సండే బుకింగ్స్ విషయంలో సైతం బాగానే ఉండటం డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకు మేలు చేస్తుందని చెప్పొచ్చు. దేవర విషయంలో ఫ్యాన్స్ కోరిక సులువుగానే నెరవేరుతుందేమో చూడాల్సి ఉంది. దేవర సినిమాకి యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే మాత్రం ఈ సినిమా కలెక్షన్ల పరంగా మరింత ఎక్కువ సాధిస్తోందని చెప్పవచ్చు. దేవర సినిమా ఫైనల్ రన్ ఏ రేంజ్లో ఉండబోతుందో చూడాలి. దేవర వన్ బ్రేక్ ఈవెన్ అయితే దేవర టూ సినిమాపై అంచనాలు పెరిగే ఛాన్స్ ఉంది. రూరల్ ఏరియాస్లో సైతం దేవర ఫస్ట్ డే రికార్డు స్థాయిలో కలెక్షన్లను సాధించడం గమనార్హం. ఈ సినిమా హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంటే War two Prashanth Neel movie అంచనాలను మించి విజయం సాధించడం పక్కా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. Young tiger N T R acting skills ను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు.
Devara సినిమా స్క్రీన్ ప్లేలలో లోపాలు ఉన్నాయని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. Young tiger junior N T R Koratala Siva combo movie Devara release రోజే తొంభై కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్లను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. Devara cinema break even అయి హిట్ స్టేటస్ ను అందుకుంటే చాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. దేవర సినిమాను సెకండ్ హాఫ్ విషయంలో మిక్స్డ్ టాక్ వస్తున్న నేపథ్యంలో అభిమానులు ఈ కామెంట్లు చేస్తుండడం గమనార్హం. దేవర సినిమా బ్రేక్ ఈవెన్ రికార్డును సాధిస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవచ్చు. దేవర వన్ సులువుగానే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు సైతం కనిపిస్తున్నాయి. ప్రముఖ మల్టీప్లెక్స్లలో ఈ సినిమా బుకింగ్స్ విషయంలో అదరగొడుతుంది. దేవర సినిమా సండే బుకింగ్స్ విషయంలో సైతం బాగానే ఉండటం డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకు మేలు చేస్తుందని చెప్పొచ్చు. దేవర విషయంలో ఫ్యాన్స్ కోరిక సులువుగానే నెరవేరుతుందేమో చూడాల్సి ఉంది. దేవర సినిమాకి యునానిమస్ పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే మాత్రం ఈ సినిమా కలెక్షన్ల పరంగా మరింత ఎక్కువ సాధిస్తుందని చెప్పవచ్చు. దేవర సినిమా ఫైనల్ రన్ ఏ రేంజ్లో ఉండబోతుందో చూడాలి. దేవర వన్ బ్రేక్ ఈవెన్ అయితే దేవర టూ సినిమాపై అంచనాలు పెరిగే ఛాన్స్ ఉంది. రూరల్ ఏరియాస్లో సైతం దేవర ఫస్ట్ డే రికార్డు స్థాయిలో కలెక్షన్లను సాధించడం గమనార్హం. ఈ సినిమా హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంటే వార్ టూ ప్రశాంత్ నీల్ మూవీ అంచనాలను మించి విజయం సాధించడం పక్కా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. Young tiger N T R acting skills ను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. దేవర సినిమా స్క్రీన్ ప్లేలలో లోపాలు ఉన్నాయని చాలా మంది కామెంట్ చేస్తున్నారు.